భువనగిరి జిల్లా ఆసుపత్రిలోని 82 మంది సిబ్బందికి జిల్లా కలెక్టర్ షోకాజ్ నోటీసులు జారీ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని 3 గంటల పాటు జిల్లా కలెక్టర్ క్షుణ్ణంగా పరిశీలించి ఆకస్మిక తనిఖీ చేశారు. విధులకు హాజరు కాని వారిపై చర్యలు తీసుకున్నారు. సమయపాలన పాటించాలని 63 మందికి షోకాజ్ నోటీసులు జారీ చేశారు. విధులకు రాని 19 మందికి నోటీసులు ఇచ్చారు. ఆసుపత్రిలో వివిధ అభివృద్ధి పనులు అసంపూర్తిగా ఉన్నాయని కాంట్రాక్టర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో శానిటైజేషన్ సరిగ్గా లేకపోవటం వలన సంబంధిత సిబ్బందిపై మండిపడ్డారు. ఆసుపత్రిలో ప్రతి వార్డు కలియ తిరిగి క్షుణ్ణంగా పరిశీలించారు. వార్డులో ఉన్న ప్రజలతో కలెక్టర్ మాట్లాడారు. డాక్టర్లు, సిబ్బంది మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. SNCU, paediatric, post delivery, delivery విభాగాల సిబ్బంది పనితీరును పరిశీలించారు.
అమ్మాయిలే కావాలి లక్ష. మరి ఎంత మంచిగా చూసిరా ఇక్కడ? మరి ఎందుకు ప్రైవేట్లో పోతున్నారు? కొంతమంది లక్షల రూపాయలు చెల్లించుకుంటారు, మన దగ్గర రూపాయలు లేకుండా చేస్తాను కదా. మంచి మంచి చేస్తున్నా లేదా? డబ్బులు అడుగుతురా ఏమన్నా? మగ పిల్లగాన్ని ఇచ్చిన 2000 3000 అని అడుగుతురా? ఏం లేదు. మందులన్నీ ఇక్కడే రాస్తుర్రా? మరి దింపేటప్పుడు కూడా 108లో దింపుతారా? కావాలంటే దింపుతారు, అది కూడా ఉంది మరి సౌకర్యం. ఎందుకు ప్రైవేట్లకు ఎందుకు పోతారు? ఫస్ట్ నుంచి ఇక్కడే. మిగతా వాళ్ళకి చెప్పాలి మీరు బాగా చూస్తున్నారు, రూపాయి ఖర్చు లేకుండా చేస్తున్నారు కదా. సెకండ్ అంటే వచ్చిన వాళ్ళు వస్తుర్రు, కొత్త వాళ్ళకి చెప్పాలా మీరు మంచిగా చూస్తున్నారు చెప్దామా? చెప్పాలిగా బయటికి, మీ వాడకట్ట అంతా చెప్పాలి. ప్రైవేట్లో పోవద్దు.